సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారిని వెంటనే ఢిల్లీలోని ఆయన అధికారిక నివాసం నుంచి ఖాళీ చేయించండి. ఆయన రిటైర్ అయ్యి ఎనిమిది నెలలు కావస్తున్నా ఇంకా తన అధికారిక నివాసాన్ని ఖాళీ చేయలేదు. ఆయన ఆ ఇంట్లోంచి వెళ్ళిపోతే ఆ ఇంటిని వేరే వాళ్లకు అలాట్ చేయాల్సి ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు పరిపాలనా విభాగం రాసిన లేఖలోని సారాంశం. సాధారణంగా ఇలాంటి విషయాలు పెద్దగా బయటకు రావు. పదవి విరమణ చేశాక ఒకటి రెండు నెలల్లోనే తమ అధికారిక నివాసం నుంచి ఆయా ప్రముఖులు మారిపోతూ ఉంటారు. ఆ పదవి ద్వారా లభించిన సౌలభ్యాలను పదవి విరమణ రోజుతోనే వదిలేసుకున్న వాళ్ళు కూడా లేకపోలేదు. ఈ రోజుతో నా పదవీ కాలం పూర్తయింది, రిటైర్మెంట్ తీసుకుంటున్నాను, ప్రభుత్వ కారులో వెళ్లేందుకు నాకు ఇప్పుడు అర్హత లేదు, నేను ఆటోలోనో క్యాబ్లోనో వెళ్తానులే అంటూ పదవి విరమణ చేసిన మరుక్షణమే బెనిఫిట్స్ను వద్దనుకున్న గొప్ప గొప్ప వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయితే సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి వ్యవహారం ఇప్పుడు దేశమంతటా హాట్ టాపిక్గా మారింది. ఇంతకీ చంద్రచూడ్ గారు ఆ ఇంటిని ఎందుకు ఇంకా ఖాళీ చేయటం లేదు? ఓ మాజీ సీజేఐను ఇంటి నుంచి పంపించేయండి అంటూ ఏకంగా సుప్రీంకోర్టు పరిపాలనా విభాగమే కోరాల్సి రావడం వెనుక జరిగిన కథ ఏంటి? చంద్రచూడ్ గారు చెబుతున్న కారణాలేంటి? ఇద్దరు కూతుళ్లకు ఉన్న సమస్యలేంటి? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. చంద్రచూడ్ గారి పూర్తి పేరు ధనుంజయ యశ్వంత్ చంద్రచూడ్ గారు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నవంబర్ తొమ్మిదో తారీఖున సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ప్రమాణ స్వీకారం చేసిన ఆయన ఆ పదవిలో ఏకంగా రెండేళ్ల ఒక్క రోజు పాటు ఉన్నారు. గత దశాబ్ద కాలంలో రెండేళ్లకు పైబడి ఎవరూ కూడా సుప్రీం చీఫ్ జస్టిస్ పదవిలో కొనసాగలేదు. ఇంకా కరెక్ట్గా చెప్పుకోవాలంటే ఏడాదిన్నరకు మించి ఎవరూ కూడా సుప్రీం చీఫ్ జస్టిస్ పదవిలో కొనసాగలేదు. ఏడాదికి కాస్త అటు ఇటు మాత్రమే రిటైర్ అయిపోయేవారు. కానీ చంద్రచూడ్ గారు మాత్రం ఏకంగా రెండేళ్ల ఒక్కరోజు పాటు సుప్రీం చీఫ్ జస్టిస్ పదవిలో కొనసాగారు. సాధారణంగా ప్రధానమంత్రి నుంచి మొదలు పెడితే ముఖ్యమంత్రుల వరకు, కేంద్ర మంత్రుల నుంచి మొదలు పెడితే రాష్ట్ర మంత్రుల వరకు, గవర్నర్ల నుంచి రాష్ట్రపతి వరకు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఇళ్లను ప్రభుత్వాలే కేటాయిస్తూ ఉంటాయి. రాష్ట్ర స్థాయిలో అయితే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వ సంబంధిత కేటగిరీల వారికి కేంద్ర ప్రభుత్వం నివాసాలను కేటాయిస్తూ ఉంటుంది. ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగులకు ఎవరికైనా ఇళ్లు కేటాయించలేని పరిస్థితి ఉన్నా, ప్రభుత్వం కేటాయించిన ఇళ్లలో ఉండేందుకు వారికి ఇబ్బందిగా అనిపించినా బయట అద్దెలకు ఉంటుంటారు. అలాంటి వారికి హౌస్ రెంట్ అలవెన్స్లను ప్రభుత్వమే ఇస్తూ ఉంటుంది. అలా న్యాయమూర్తులకు కూడా వ్యక్తిగత నివాసాలను కేటాయించాల్సిన బాధ్యత కేంద్ర హౌసింగ్ పట్టణ వ్యవహారాల శాఖకు ఉంటుందన్నమాట. కేంద్ర మంత్రులకు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి, ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తితో పాటుగా అదే హైకోర్టులో పనిచేసే ఇతర న్యాయమూర్తులకు, కేంద్ర ప్రభుత్వ శాఖల్లోని అతి ముఖ్యమైన శాఖల్లో పనిచేసే సెక్రటరీలకు టైప్ ఎయిట్ బంగ్లాలను కేటాయిస్తూ ఉంటారు. ప్రస్తుతం మాజీ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు ఈ టైప్ ఎయిట్ బంగ్లాలోనే నివసిస్తున్నారు. టైప్ ఎయిట్ బంగ్లాల స్పెషాలిటీ ఏంటంటే అవి ఎనిమిది వేల రెండు వందల యాభై చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించబడి ఉంటాయి. అంటే దాదాపుగా ఇరవై సెంట్ల విస్తీర్ణంలో వీటిని కడుతూ ఉంటారు. ఆ బంగ్లాలో ఎన్ని గదులు ఉంటాయి, ఎన్ని ఫ్లోర్లు ఉంటాయన్న వివరాలను పక్కన పెడితే ఒక్కో బంగ్లా ప్రస్తుత విలువ కనీసం డెబ్బై కోట్ల నుంచి వంద కోట్ల రూపాయల వరకు మార్కెట్ విలువ ఉంటుంది.
ఆ బంగ్లాలను కనుక అద్దెకు ఇస్తే నెలకు లక్షల్లో ఆదాయం వస్తూ ఉంటుంది. ఆ బంగ్లాలో పనిచేసేందుకు నలుగురు సర్వెంట్లను, మరో ఇద్దరు హెల్పర్లను కూడా ప్రభుత్వమే నియమిస్తుంది. వారికి జీతభత్యాలను కూడా కేంద్ర ప్రభుత్వమే చెల్లిస్తూ ఉంటుంది. ఢిల్లీలోని కృష్ణమేనన్ మార్గులోని ఐదో నెంబర్ బంగ్లాను సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులకు ఎన్నో ఏళ్లుగా కేటాయిస్తూ వస్తున్నారు. చండ్రచూడ్ గారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఎంపికైన వెంటనే బంగ్లాలోకి మారిపోయారు. ఆయన ఆ పదవిలో ఉన్నంతకాలం వరకు మాత్రమే ఆ బంగ్లాలో ఉండాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆ బంగ్లాను ఖాళీ చేసి తన తర్వాత ఆ పదవిలోకి వచ్చేవారికి ఆ ఇంటిని అప్పగించేందుకు వీలుగా దాన్ని వెకేట్ చేయాల్సి ఉంటుంది. ఢిల్లీ వంటి హైటెక్ సిటీలో పెద్ద పెద్ద స్థాయి వ్యక్తులకు అద్దె ఇల్లు దొరకటం అన్నది అంత ఈజీ కాదు. సెక్యూరిటీ పరంగా అన్ని విషయాల్లోనూ ఆరా తీసుకోవాల్సి ఉంటుంది. అందుకే సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తులకు ఓ వెసులుబాటు ఉంటుంది. ప్రస్తుతం ఉంటున్న టైప్ ఎయిట్ అధికారిక నివాసాన్ని ఖాళీ చేయడానికి ముందే టైప్ సెవెన్ స్థాయిలో ఉండే ఓ నివాసాన్ని ప్రభుత్వం వారికి కేటాయిస్తుంది. రిటైర్ అయిపోయిన తర్వాత కూడా ఓ ఆరు నెలల పాటు ఎలాంటి అద్దె కూడా చెల్లించకుండానే ఆ ప్రభుత్వ బంగ్లాలో వాళ్ళు ఉండొచ్చు. ఆ తర్వాత వేరే ఇళ్లను వాళ్ళు వెతుక్కోవాల్సి ఉంటుంది. లేదా ప్రభుత్వం ఓకే చెప్తే అద్దెను చెల్లిస్తూనే ఆ భవనంలో ఉండొచ్చు. ఈ విధానంలోనే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా రిటైర్మెంట్ తీసుకున్న చండ్రచూడ్ గారికి తుగ్లక్ రోడ్లోని పద్నాలుగో నెంబర్ బంగ్లాను కేటాయించారు. ఇది టైప్ సెవెన్ బంగ్లా, అంటే మూడు వేల ముప్పై ఆరు చదరపు అడుగుల విస్తీర్ణంలో, అంటే దాదాపుగా ఎనిమిది సెంట్ల విస్తీర్ణంలో ఈ బంగ్లా ఉంటుందన్నమాట. కానీ చండ్రచూడ్ గారు మాత్రం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ నెల పదో తారీఖున రిటైర్ అయినా కూడా ఢిల్లీలోని కృష్ణమేనన్ మార్గులోని ఐదో నెంబర్ బంగ్లాను ఖాళీ చేయలేదు. చండ్రచూడ్ గారి తర్వాత జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు సీజేఐగా ఎంపికయ్యారు. నిజానికి చండ్రచూడ్ గారు ఆ ఇంటిని ఖాళీ చేస్తే దానిలోకి సంజీవ్ ఖన్నా గారు వెళ్లాల్సి ఉంటుంది. కానీ చండ్రచూడ్ గారు ఆ ఇంటిని ఖాళీ చేయకపోవడంతో సంజీవ్ ఖన్నా గారు తాను అప్పటి వరకు ఉంటున్న ఇంట్లోంచే విధులకు రోజు హాజరయ్యేవారు. ఆ క్రమంలోనే సంజీవ్ ఖన్నా గారికి కూడా చండ్రచూడ్ గారు ఓ లేఖను రాశారు. నాకు ఇద్దరు కూతురులున్నారు, వారికి అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ఢిల్లీ ఎయిమ్స్లో వారికి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము. మేము ఆసుపత్రికి వెళ్లాలన్నా, డాక్టర్లు ఇక్కడకు రోజు రావాలన్నా ఈ ఇల్లు మాకు చాలా అనుకూలంగా ఉంటుంది. మా పిల్లల వైద్య చికిత్సను దృష్టిలో పెట్టుకుని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు ఈ ఇంట్లో ఉండేందుకు అనుమతించండి అంటూ ఓ లేఖను అయితే మాజీ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు ఆనాటి చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా గారికి లేఖను రాశారు. నిజానికి సంజీవ్ ఖన్నా గారిది ఓ వింత పరిస్థితి. సుప్రీం చీఫ్ జస్టిస్గా ఆయన ఆ పదవిలో ఉండబోయేది ఆరు నెలలే అని ఆయనకు ముందుగా తెలుసు. ఆ ఆరు నెలల కోసం ప్రస్తుతం ఉంటున్న ఇంటిని ఖాళీ చేసి కొత్తగా మరో ఇంట్లోకి వెళ్ళడం, ఆ తర్వాత రిటైర్మెంట్ అయ్యాక మళ్ళీ హడావిడిగా ఆ ఇంటిని ఖాళీ చేసి మరో ఇంటికి వెళ్ళడం ఎందుకులే అని ఆయన భావించి ఉంటారు. అందుకే చంద్రచూడ్ గారి రిక్వెస్ట్ లెటర్కు సంజీవ్ ఖన్నా గారు ఓకే చెప్పి అదే లేఖను కేంద్ర హౌసింగ్ పట్టణ వ్యవహారాల శాఖ కార్యదర్శికి పంపించారు. సంజీవ్ ఖన్నా గారే ఓకే చెప్పడంతో కేంద్ర ప్రభుత్వం కూడా పెద్దగా అభ్యంతరం పెట్టలేదు. ఆ తర్వాత అధికారిక భవనంలోకి వెళ్లకుండానే సంజీవ్ ఖన్నా గారు రిటైర్ అయిపోయారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పదమూడో తారీఖున సంజీవ్ ఖన్నా గారు రిటైర్ అయితే ఆ తర్వాత ఆయన తర్వాత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బీఆర్ గవాయ్ గారు ఎంపికయ్యారు. అయితే ఈలోపే జస్టిస్ బీఆర్ గవాయ్ గారితో చంద్రచూడ్ గారు వ్యక్తిగతంగా మాట్లాడారు. నాకు తుగ్లక్ రోడ్లో కేటాయించిన భవనంలో మరమ్మతులు ఇంకా పూర్తవలేదంటూ మరో నెల పాటు అదే ఇంట్లోనే ఉంటామంటే అందుకు బీఆర్ గవాయ్ గారు కూడా ఓవరాల్గా ఓకే చెప్పారు. ఈ నెల రోజుల వ్యవహారం విషయంలో కూడా కాగితాల మీద ఎలాంటి రాతలు కోతలు జరగలేదు. అయితే చంద్రచూడ్ గారు కోరినట్టుగా మే ముప్పై ఒకటో తారీఖు కూడా పూర్తయినా ఆయన మాత్రం ఆ ఇంటిని ఇంకా ఖాళీ చేయలేదు.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బీఆర్ గవాయ్ గారు ఎన్నికయ్యి నలభై ఏడు రోజులు గడిచినప్పటికీ ఆయనకు ఇంకా అధికారిక నివాసాన్ని కేటాయించలేదు. ఆయనకు కేటాయించాల్సిన ఇంట్లోనే చండ్రచూడ్ గారు ఇంకా ఉండిపోయారు. ఆ ఇంటిని ఆయన ఖాళీ చేయటం లేదు. ఖాళీ చేసేందుకు గడువు ఇవ్వండి అంటూ ఆయన కోరిన గడువు కూడా ముగిసిపోయి రెండు నెలలు కావస్తుంది. అయినప్పటికీ ఆయన నుంచి ఏమాత్రం రెస్పాన్స్ లేకపోవడంతో సుప్రీంకోర్టు పరిపాలనా విభాగం రియాక్ట్ అయింది. మాజీ సీజేఐ చంద్రచూడ్ గారిని ఆ బంగ్లా నుంచి ఖాళీ చేయించండి, ఆయన అడిగిన గడువు ఇప్పటికే ముగిసిపోయింది, ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆయన ఆ భవనం నుంచి ఖాళీ చేయించండి అంటూ సుప్రీంకోర్టు పరిపాలనా విభాగం నుంచి కేంద్ర ప్రభుత్వానికి లేఖ వెళ్ళింది. అయితే ఈ లేఖపై చంద్రచూడ్ గారు రియాక్ట్ అయ్యారు. ప్రభుత్వ భవనంలోనే ఉండిపోవాలని నేను అనుకోవడం లేదు, కానీ నా ఇద్దరు కూతుళ్లకు ఉన్న అనారోగ్య సమస్యల వల్ల, ప్రత్యేక పరిస్థితుల వల్ల ఈ భవనంలోనే ఉండిపోవాల్సి వచ్చింది. నేను ఫిబ్రవరి నెల నుంచి ఢిల్లీ అంతా వెతుకుతూనే ఉన్నాను, కానీ నాకు అనువుగా ఉన్న ఇల్లు దొరకడం లేదు. సర్వీస్ అపార్ట్మెంట్లు, హోటళ్ళు వంటి వాటిని కూడా నేను ట్రై చేశాను, కానీ అవి కూడా నాకు వర్కౌట్ అవ్వలేదు. జూన్ ముప్పయో తారీఖు వరకు ఇదే ఇంట్లో ఉంటానని చెప్తూ ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖునే సంజీవ్ ఖన్నా గారికి నేను ఓ లేఖను రాశాను, కానీ దానికి ఆయన బదులివ్వలేదు. ఆ తర్వాత కొత్తగా ఛార్జ్ తీసుకున్న బీఆర్ గవాయ్ గారితో నేను వ్యక్తిగతంగా మాట్లాడాను. ఇల్లు వెతుకుతున్నాను, వీలైనంత త్వరగా ఖాళీ చేస్తానని చెప్తే ఆయన సరేనన్నారు. ఇప్పటికే మా ఇంట్లోని వస్తువులన్నీ ప్యాక్ చేశాము. రోజువారీగా వాడుకునే వస్తువులను మాత్రమే ప్యాక్ చేయాల్సి ఉంటుంది. వారం పది రోజుల్లో వేరే ఇంటిని చూసుకుని వెళ్ళిపోతాం. ఇక్కడే ఉండిపోవాలని నాకైతే లేదు, కానీ నాకు తప్పలేదు అంటూ చంద్రచూడ్ గారు చెప్పుకొచ్చారు. నిజానికి చంద్రచూడ్ గారు, ఆయన భార్య కల్పనా దాస్ గారు ఇద్దరు అమ్మాయిలను ఎప్పుడో దత్తత తీసుకున్నారు. ఆ ఇద్దరు అమ్మాయిలనే కన్న కూతుళ్ళుగా పెంచుకుంటూ ఉన్నారు. వారికి ప్రియాంక, మహి అనే పేర్లను పెట్టుకున్నారు. అయితే ఆ అమ్మాయిలిద్దరికీ ఒకే రకమైన అనారోగ్య సమస్య ఉంది. నెమలైన్ మయోపతి అనే వింత వ్యాధితో వారిద్దరూ బాధపడుతూ ఉంటారు. ఈ వ్యాధి కలిగిన వారిలో కదలికలు పెద్దగా ఉండవు. మానసిక ఎదుగుదల వారిలో లోపిస్తుంది. సరిగా తినలేరు, తాగలేరు, పట్టుమని పావు గంట కూడా నిల్చోలేరు. ఎముకలు కూడా బలహీనంగా ఉంటాయి. ఈ అరుదైన వ్యాధితో బాధపడుతున్నారని ముందే తెలిసినా వారిద్దరిని చంద్రచూడ్ దంపతులిద్దరూ దత్తత తీసుకోవటం అన్నది వారి ఔదార్యానికి, మంచితనానికి నిదర్శనం. బహుశా అద్దెలకు ఆయనకు ఇల్లు దొరక్కపోవడం అన్నది వారి కూతుళ్లకు ఉన్న అనారోగ్య సమస్యల గురించి తెలిసి యజమానులు అద్దెకు ఇవ్వడానికి ముందుకు రావడం లేదేమో, లేక ఆసుపత్రులకు దగ్గరగా ఆయనకు ఇల్లు దొరకడం లేదేమో. కారణాలు ఏమైతేనేమి, తన పదవీ కాలం ముగిసిన తర్వాత ఆ ఇంటి నుంచి వీలైనంత త్వరగా బయటకు రావడం అన్నది ఆయన ధర్మం. ఏకంగా ఎనిమిది నెలలుగా అదే ఇంట్లో కొనసాగాల్సి రావడం అన్నది ఆయనకు తప్పకపోవచ్చు, కానీ అది ఇతరులకు కూడా ఇబ్బంది అన్నది ఆయన గ్రహించి ఉండాల్సి ఉంది. ఇప్పటికైనా దీన్ని తెగేదాకా లాకుండా చంద్రచూడ్ గారు వీలైనంత త్వరగా ఆ ఇంట్లోంచి బయటకు వస్తే ఆయన గౌరవానికే మంచిది. ఇదండి మాజీ సీజేఐ చంద్రచూడ్ గారికి సంబంధించిన కాంట్రవర్సీ కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.